ప్రతింట్లో తల్లులు ఆడవారు ఆవిడ ఆరోగ్యం కంటే కూడా నా పిల్లలు బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని వాళ్ళందరూ బాగు కోసం మంచిగా పళ్ళు కానీ కూరలు కానీ ఇతర విత్తనాలు కానీ ఇట్లాంటివన్నీ వాళ్ళ కోసం చేసి ఎక్కువగా పెడుతూ ఉంటారు. అందరూ తింటే డబ్బులు అవుతాయని ఈవిడ మాత్రం ఖర్చు అని ఆలోచించి పళ్ళు, జ్యూసులు, విత్తనాలు ఇలాంటి వాటిని ఈవిడ తినకుండా శ్రద్ధ చేస్తూ ఉంటారు. కుటుంబంలో ఒక స్త్రీ మూలపడితే ఫ్యామిలీ అంతా మూలపడినట్లే. నా విజ్ఞప్తి ఏమిటంటే పిల్లల కంటే భర్త కంటే వాళ్ళ మంచి చెడు చూసే స్త్రీలు, తల్లులు ఆరోగ్యంగా ఉంటే ఫ్యామిలీ అంతటినీ సంరక్షించవచ్చు. కాబట్టి కుటుంబ ఆరోగ్యం అంతా స్త్రీ చేతిలో ఉంది. కాబట్టి అలాంటి స్త్రీలు డబ్బులని ఆరోగ్యకరమైన ఆహారం గురించి ఆలోచించకుండా వెనకాడకుండా కాస్త పండ్లు, విత్తనాలు, జ్యూసులు, ఆకుకూరలు, పప్పులు ఇట్లాంటి వాటికి కాస్త ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి మీరు కొని తింటే మీరు బాగుంటే అందరూ బాగున్నట్టుగా భావించి మీరు అట్లా శ్రద్ధ పెట్టాలని అందరి స్త్రీలకి విజ్ఞప్తి.